రష్యా Ukraine యుద్ధగతిని మార్చేలా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉక్రెయిన్కు అగ్రరాజ్యం అందిస్తున్న దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా భూభాగంపై దాడికి వినియోగించేందుకు కీవుకు అనుమతిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయంతో మాస్కోపైకి దీర్ఘ శ్రేణి క్షిపణులను ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అవకాశం దొరికింది. ఉత్తర కొరియా సైన్యం సాయంతో కోల్పోయిన భూభాగాన్ని తిరిగి పొందేందుకు రష్యా సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే బైడెన్ ఈ కీలక నిర్ణయం తీసుకోవటం గమనార్హం. లాంగ్ రేంజ్ క్షిపణులను Ukraine ఉపయోగించేలా అనుమతి ఇవ్వాలని చాలా రోజులుగా పశ్చిమ దేశాలతో పాటు జెలెన్స్కీ కూడా బైడెన్పై ఒత్తిడి తీసుకొస్తున్నారు. అలాంటి ఆయుధాల్ని వాడకుండా నిషేధం విధించటం వల్ల తమ నగరాలు, విద్యుత్ గ్రిడ్లపై దాడులను అడ్డుకోలేకపోతున్నట్లు బైడెన్తో చెప్పారు. మరోవైపు బైడెన్ నిర్ణయాన్ని ఇటీవల అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ కొనసాగిస్తారా లేదా అనే దానిపై అనిశ్చితి కొనసాగుతోంది. కాగా బైడెన్ చేసిన ఈ ప్రకటనపై క్రెమ్లిన్ ఇంకా స్పందించలేదు.